బాధలలో ఉన్న దేవుడు మమ్మలను పట్టించుకోవట్లేదు. దేవుడు ఏమంటున్నారు? దేవుడు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. దేవుడు అంటున్నటువంటి మాట, నేను నిశ్చయముగా మిమ్ములను చూచెతిని అంటూ ఉన్నాడు.
చూచితిని.
చూస్తున్నటువంటి దేవుడు నిన్ను బాధల్లో ఉన్నా, నీవు ఇబ్బందుల్లో ఉన్నా, నీవు శ్రమలను అనుభవిస్తూ ఉన్నా దేవుడు చూస్తూ ఉన్నాడంటే ఆయన నిన్ను విడిచిపెట్టడని అర్థం. దేవుడు నీ అంతటా నీవే ఆ బాధల నుంచి బయటకు వచ్చి ఆ బాధల నుంచి విముక్తి కలిగేలాగున ఆయన నీకు సహాయము చేస్తాడు. ఇజ్రాయేల్ ప్రజలందరూ బాధపడుతూ ఉన్నారు, బానిసత్వంలో ఉన్నారు. ఈ రోజున మనుషులు అనేకమైనటువంటి బానిసత్వాలకు లోబడిపోతూ ఉన్నారు, అనేకమైనటువంటి అలవాట్లకు లోబడిపోతూ ఉన్నారు. దేవుడు చూస్తూ ఉన్నాడు. నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు ఆయన. ఆయన ఎల్లప్పుడూ ఆయన నిన్ను పట్టుకొని నడిపించేటువంటి దేవుడు నా దేవుడై ఉన్నాడు. కనుక చూస్తున్నాడు, నా ప్రజల బాధను నేను చూచితిని, వారి మొర నాకు వినబడి ఉన్నది, వారి దుఃఖాలు నాకు తెలిసే ఉన్నవి కనుక నేను వారిని విడిపింప చేసేదను అని దేవుడు ప్రవక్త అయినటువంటి భక్తుడికి దేవుడు వాగ్దానము చేస్తూ ఉన్నాడు. ఆయన విడిపించేటువంటి దేవుడు, ఆయన చూసేటువంటి దేవుడు, ఆయన విడిపించేటువంటి దేవుడు మన దేవుడై ఉన్నాడు. చూడండి, ఆది కాండము పదహారవ అధ్యాయంలో, ఆది కాండము పదహారవ అధ్యాయంలో మనకు హాగరు కనబడుతూ ఉంది. ఆది కాండము పదహారవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుకుందాం. ఆది కాండము పదహారవ అధ్యాయము పదమూడవ వచనము.
అది చూచుచున్న దేవుడవు నీవే
చూచుచున్న దేవుడవు నీవే అను పేరు తనతో మాట్లాడిన యెహోవాకు పెట్టెను.
అను పేరు తనతో మాట్లాడిన యెహోవాకు పెట్టెను. ఏలయనగా నన్ను చూచిన వాని నేనిక్కడ చూచితిని కదా
ఏలయనగా నన్ను చూచిన వాని నేనక్కడ చూచితిని కదా అని అనుకొనెను.
అనుకొనెను.
ఎవరివిడి అనంటే హాగరు. హాగరు ఈవిడి ఏమంటూ ఉందంటే, నేను చూచిన దేవునికి ఏం పేరు పెట్టింది? నన్ను చూచుచున్న దేవుడవు నీవే.
చూచుచున్న దేవునికి.
అసలు ఎందుకు ఈమె దేవుణ్ణి చూడవలసి వచ్చింది? ఈ హాగరు ఎందుకు చూడవలసి వచ్చింది అని అంటే, అబ్రహాముకి పిల్లలు లేరు. అయితే శారయి ఏం చేసిందంటే తన దాసి అయినటువంటి హాగరును అబ్రహాముకి ఇచ్చింది. అబ్రహాము ద్వారా హాగరు గర్భవతి అయింది. ఎప్పుడైతే ఈమె ఇటువంటి పని చేసిందో, శారయి ఇటువంటి పని చేసిందో, హాగర్కి ఏమైందంటే ఆమె మీద అసహ్యం వచ్చింది, శారా మీద అసహ్యం వచ్చింది.
ఆమె అసహించుకున్నటువంటి విధానాన్ని బట్టి శారయి ఈవిడ్ని ఏం చేసిందంటే కష్టపెట్టడం మొదలుపెట్టింది, లేదంటే ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టింది. ఎప్పుడైతే ఈ ఇబ్బందుల ద్వారా హాగరు పారిపోయిందో, ఆ పారిపోయినటువంటి సందర్భంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, హారా, హాగరు, హాగరు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఎక్కడికి వెళుతున్నావు? మాట్లాడుతున్నటువంటి దేవుడు ఈ రోజున మనతో కూడా దేవుడు మాట్లాడతాడు. ఆయన చూచేటువంటి దేవుడు, ఆయన మాట్లాడేటువంటి దేవుడు. ఆయన ఇజ్రాయెల్ ప్రజలను చూశాడు, ఆయన విడిపించాడు, ఆయన వారి మొరను విన్నాడు, వారితో మాట్లాడాడు. కనుక ఇక్కడ హాగరుతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు, నేను నిన్ను చూచాను. షా హాగరు కూడా అంటుంది, ఏమంటుందంటే నన్ను చూచిన దేవుడు, నేను చూచినటువంటి దేవుడు, వెళ్ళిపో, నువ్వు మరలా నీ నీ యజమానురాల దగ్గరికి వెళ్ళు, అక్కడే ఉండు, నేను నీ సంతానాన్ని అభివృద్ధి పరుస్తానని హాగరుకి మాట ఇస్తే ఆ మాట పట్టుకొని ఏమైంది, హాగరు వెళ్ళింది. కనుక హాగరు యొక్క శ్రమను చూచినటువంటి దేవుడు మన దేవుడు. ఈ రోజున నీ శ్రమను కూడా చూస్తూ ఉన్నాడు, నీ బాధలను కూడా చూస్తూ ఉన్నాడు, నీ ఇబ్బందులను చూస్తూ ఉన్నాడు. ఆయన ప్రతీది చూస్తూ ఉన్నాడు. ఆయా సందర్భాలను బట్టి దేవుడు నీకు ప్రతీది కూడా ఆయన దయచేయువాడు. యోబు శ్రమ పడతాం దేవుడు చూడలేదంటారా? యోబు శ్రమ పడతాం దేవుడు చూడలేదా? దావీదు శ్రమ పడతాం దేవుడు చూడలేదా? చూశాడు. కానీ ఒకానొక దినమున వారిని హెచ్చించాడు. ఎందుకు హెచ్చించాడంటే వారిని పరీక్షించాడు. సహనంతో ఉంటున్నారా లేదా అని చెప్పి పరీక్షించాడు. ఈ రోజున నిన్ను కూడా పరీక్షిస్తున్నాడేమో దేవుడు, మనల్ని కూడా దేవుడు పరీక్షిస్తున్నాడేమో. అనేక బాధలను అనుగ్రహ అను-, అనుమతించి, అనేకమైనటువంటి శ్రమలను అనుమతించి దేవుడు మనల్ని పరీక్షిస్తూ చూస్తున్నాడు దేవుడు ఆయన. కనుక మనము చేయవలసినటువంటి పని ఏంటయ్యానంటే మనకు కలిగి ఉన్న దానిని ఏం చేయాలి? మనము గట్టిగా పట్టుకోవాలి, మనము గట్టిగా పట్టుకోవాలి. కనుక చూచేటువంటి దేవుడు ఆయన చూస్తున్నాడు. చూడండి, ఆ యెషయా గ్రంథము, యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనంలో మనకు ఒక వ్యక్తి కనబడుతూ ఉన్నాడు.
తిరిగి నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి
ఆ, నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను అంటూ ఉన్నాడు.
అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, అంగీకరించి ఉన్నాను.
నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని. ఎవరైతే దేవుని సన్నిధిలో కన్నీళ్లు విడుస్తూ ఎవరైతే ప్రార్థన చేస్తారో ఆ ప్రార్థనను దేవుడు చూస్తూ ఉన్నాడు. చూసిన దానికి దేవుడు ప్రతిఫలము దయచేయబోతూ ఉన్నాడు. కన్నీరు కార్చాలి. ఈ రోజున కన్నీటి ప్రార్థనలు లేవు. ప్రార్థనలు చేస్తూ ఉన్నాము కానీ కన్నీటి ప్రార్థన చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నాం. ఎప్పుడైతే కన్నీళ్ళు వస్తాయి అంటే, ఎప్పుడైతే మనల్ని ఎక్కువ బాధలలో, ఎక్కువ శ్రమలలో, ఎక్కువ ఇబ్బందులలో మనం ఉంటామో అప్పుడు మనకు కన్నీళ్ళు వస్తాయి. అంత ముందు బాగుంటాం కానీ మనము మామూలు ప్రార్థన చేస్తాం, కన్నీటి ప్రార్థన చెయ్యం. ఎప్పుడైతే ఎక్కువ దుఃఖము మనలో ఉంటుందో అప్పుడు మనకు కన్నీటి వస్తది, కన్నీళ్ళు వస్తాయి. హిజ్కియా కూడా దుఃఖముతో ఉన్నాడు. ఎందుకు దుఃఖం అంటే, నీవు చచ్చిపోబోతున్నావు, నీ సామాన్లన్నీ సదిరేసుకో అన్నాడు యెషయా ప్రవక్త వచ్చి. నీవు చచ్చిపోబోతూ ఉన్నావు, మొత్తం సామాన్లన్నీ సదిరేసుకో, ఇంక నీ టైం అయిపోయింది అనగానే దుఃఖం వచ్చేసింది. దుఃఖం వచ్చేసి కన్నీటితో ప్రార్థన చేస్తున్నాడు హిజ్కియా. ఈ రోజున ఏ పరిస్థితిలో మనమున్నా, ఎక్కడ మనమున్నా, మనము మన కన్నీటి ప్రార్థన దేవుడు చూస్తూ ఉన్నాడు. దేవుడు చూసి దానికి ప్రతిఫలము దయచేయబోతూ ఉన్నాడు. హిజ్కియాకు దయచేశాడు. ఏం దయచేశాడు హిజ్కియాకి? మరలా పదిహేను సంవత్సరాల ఆయుష్నిచ్చాడు. హాగరికి ఏం దయచేశాడు? హాగరికి తన సంతానాన్ని, తన బిడ్డలను ఆశీర్వదించాడు. ఇజ్రాయెల్ ప్రజలను చూశాడు దేవుడు. ఏం చేశాడు? ఐగుప్తు నుంచి విడుదల దయచేశాడు, విడిపించాడు ఐగుప్తు నుంచి. ఆయన చూసి ఊరకుండే దేవుడు కాదు, ఆయన మనలను కూడా చూస్తూ ఉన్నాడు, అనేక మందిని చూస్తూ ఉన్నాడు. ఎవరైతే కన్నీటితో, దుఃఖముతో, విరిగి నలిగిన హృదయముతో ఎవరైతే ఆయన సన్నిధిలో ఆయనకు మొరపెడతారో వారి ప్రార్థనను వినేటువంటి దేవుడు మన దేవుడు. హల్లెలూయా. కనుక కన్నీటి ప్రార్థన ద్వారా దేవుని యొక్క మనస్సును మార్చగలము. దేవుడు మనస్సు మార్చుకుంటాడు. హిజ్కియా విషయంలో మనస్సు మార్చుకున్నాడు. ఇజ్రాయేల్ను విడిపించిన దేవుడే, ఇజ్రాయేల్ ప్రజలను విడిపించిన దేవుడే వారి విషయంలో మరలా మనస్సు మార్చుకున్నాడు. మోషే నువ్వు తప్పుకో, వీళ్ళందరినీ వేసేస్తానన్నాడు. మనస్సు మార్చుకుంటాడు దేవుడు. నీ కన్నీటి ప్రార్థన ద్వారా నీ పరిస్థితులను నీవు మార్చుకోగలవు. కనుక మనకుండవలసినటువంటి ప్రాముఖ్యమైనటువంటి ఆ విషయం ఏంటయ్యా అనంటే, మనము ఏ పరిస్థితుల్లో ఉన్నానో మనకేముండాలి? కన్నీటి ప్రార్థన ఉండాలి. మామూలు ప్రార్థన అందరూ చేస్తారు. ఎప్పుడైతే దుఃఖముతో విరిగి నలిగిన హృదయముతో మనము ప్రార్థన చేస్తామో దేవుడు మన ప్రార్థనను వింటాడు. హిజ్కియా కన్నీటి ప్రార్థన దేవుడు చూశాడు. హిజ్కియా ప్రార్థన దేవుడు విన్నాడు. కనుకనే మరలా ఆయుష్ని దేవుడు దయచేసి ఉన్నాడు. ఇజ్రాయేలీటువంటి బాధ పడినటువంటి బాధను దేవుడు చూశాడు. ఈ రోజున చాలా మంది పడుతూ ఉన్నారు, బాధలు పడుతూ ఉన్నారు. చాలా చోట్ల సాక్ష్యాలు వినబడుతూ ఉన్నాయి. మేము బాధలు పడ్డామండి, దేవుడు మాకు విడుదల దయచేశాడండి. ఒక ఆవిడైతే సాక్ష్యం చెప్తుంది. ఏం సాక్ష్యం చెప్తుందనంటే, దేవుని వాక్యమును వినడానికి, దేవుని వాక్యమును వినడానికి మా ఇంట్లో నెట్టలేదండి, మా ఇంట్లో నెట్టలేదు, మేము ప్రార్థన చేయగానే మా ఇంటికి నెట్ వచ్చేసింది అని ప్రా అని సాక్ష్యం చెప్తుంది ఒక ఆవిడ. నిజంగా ఈ రోజుల్లో, ఈ దినాలలో ఎటువంటి సాక్ష్యాలు వినబడుతున్నాయి అంటే, ఇంటికి ప్రార్థన చేయగానే ఏమొచ్చేసిందంట, నెట్ వచ్చేసిందంట. ఆ రాత్రంతా వీడియోలు చూసారంట, కానీ నెట్ మాత్రం అవ్వలేదంట. ఆ దేవుని సేవకులు కూడా ఇటువంటి సాక్ష్యాలను వైరల్ చేసుకుంటూ తన అభివృద్ధి కొరకు, తనకు పేరు రావడం కొరకు ఇటువంటి సాక్ష్యాలను, దేవుని నామానికి అవమానకరముగా ఇటువంటి సాక్ష్యాలను సోషల్ మీడియాలో పెడుతూ ఉన్నారు. కన్నీటి ప్రార్థన చేస్తే ఇంటికి నెట్ వచ్చేసిందంట. ఏ ఏ విషయాల్లో కన్నీటి ప్రార్థన చేయాలి? నాకు నెట్టలేదు ప్రభువా, మా ఇంట్లో మేము వీడియోలు చూడలేకపోతూ ఉన్నాం. ఎవడు చూడమన్నాడు నేను వీడియోలు? నీకు దేవుడు బైబిల్ గ్రంథాన్ని ఇచ్చాడు, దేవుని వాక్యాన్ని నీ చేతిలో పెట్టాడు. నీవు దేవుని వాక్యాన్ని చదవడం మానేసి, దేవుని వాక్యాన్ని ఆ చదివించుకొని వినడం మానేసి ఏమడుగుతుంది ఈవిడ? ఈవిడ వీడియోలు చూడటానికంటే నెట్ట లేదంట. నెట్ గురించి ప్రార్థన చేస్తే ఆ రాత్రంతా ఫుల్ నెట్ వచ్చేసిందని మన సోషల్ మీడియాలో పెట్టారు ఈ వీడియో, ఆవిడ మాట్లాడుతున్నటువంటి వీడియో. అనేకమైనటువంటి విషయాలు చాలా మంది మనం వింటానే ఉంటాం. ప్రార్థన చేసుకోగా తల వెంట్రుకలు పెరిగినాయి, ప్రార్థన చేసుకోగా మాకు ఆ చాలా స్వస్థతలు జరిగినాయి అని చాలా విషయాల్లో మనం సాక్ష్యాలు వింటూ ఉన్నాం. నీవు ప్రార్థన చెయ్యి. ఏ పరిస్థితుల్లో ప్రార్థన చేయాలంటే, నీ దుఃఖము, నీ విరిగి నలిగిన హృదయంతో నీవు ప్రార్థన చేసినప్పుడు అద్భుతమైనటువంటి కార్యాలు చూస్తావు. అద్భుతమైనటువంటి కార్యం ఏంటంటే మీ ఇంటికి నెట్టొచ్చడం కాదు, లేదంటే ఆ నీ వెంట్రుకలు, తల వెంట్రుకలు పెరగడం కాదు. అందరికీ పెరుగుతాయి తల వెంట్రుకలు, పెరగని వాళ్ళు ఎవరున్నారు? అందరికీ పెరుగుతాయి. ఇంకా చేసిందేంటి దేవుడు? చేసిందేంటి? అదా ఐగుప్తు దేశం నుంచి ప్రజలను విడిపించాడు చూసావా, అది దేవుని కార్యం. ఫరో హృదయాన్ని నేను కఠినం చేస్తాను, నువ్వు వెళ్ళు, అయినా సరే వాడు ఒప్పుకోడు, నేను వాడిని కఠిన వాడి హృదయాన్ని కఠినపరుస్తాను, నువ్వు వెళ్ళి నా కొరకు మాట్లాడు, నా ప్రజలను విడిపించమను. దేనికి విడిపించడం ప్రజల్ని? దేనికి విడిపించడం? ఇజ్రాయెల్ ప్రజల్ని దేవుడు ఎందుకు విడిపించాలనుకున్నాడు? వారు పడుతున్నటువంటి బానిసత్వం నుంచి వారిని విడిపించి వారిని కనాను దేశానికి నడిపించి నడిపించిన తర్వాత ఎందుకు వారిని విడిపించాలనుకున్నాడంటే దేవునిని ఆరాధించడానికి, దేవునిని సేవించడానికి వారిని విడిపించాలనుకున్నాడు. ఈ రోజున నిన్ను కూడా విడిపిస్తాడు దేవుడు. నీకున్నటువంటి బాధ నుంచి కానీ, నీకున్నటువంటి శ్రమ నుంచి కానీ, నీకున్నటువంటి ఆపద నుంచి కానీ ఈ రోజున దేవుడు నిన్ను విడిపిస్తాడు. ఎందుకు విడిపిస్తాడు తెలుసా? నీవు ఆయనను సేవించడానికి, నీవు ఆయనను ఆరాధించడానికి, నీవు ఆయనను పూజించడానికి, నీవు ఆయన నామాన్ని ఘనపరచడానికి ఈ రోజున ఆయన నీకున్నటువంటి ప్రతి ఇబ్బంది నుంచి, ప్రతి బాధ నుంచి కూడా దేవుడు విడిపిస్తూ ఉన్నాడు. చూడండి, ఆదికాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము, ఆదికాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనాన్ని చదువుకుందాం. ఆదికాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము.
లేయా లేయా ద్వేషింపబడుట యెహోవా చూచి యెహోవా చూచి ఆమె గర్భము తెరచును
ఆ లేయా ద్వేషింపబడుట యెహోవా చూచి ఆమె గర్భము ఆమె గర్భము తెరిచెను.
తెరచును రాహేలు
చాలండి. లేయా ద్వేషింపబడుట ఎవరు చూచారు?
దేవుడు.
యెహోవా చూచాడంట. లేయా ద్వేషింపబడింది. ఎవరి లేయా? యాకోబు గారి మొదటి భార్య. యాకోబు మొదటి భార్య. యాకోబు ఎవరిని ప్రేమించాడు? లేయా చెల్లెల్ని ప్రేమించాడు, రాహేలును ప్రేమించాడు.
రాహేలు. రాహేలు గర్భము
కానీ అక్కడున్న దేశ ఆచారం ఏంటయ్యా అంటే పెద్దదానికి పెళ్ళి అవ్వకుండా రెండో దాన్ని పెళ్ళి ఎవ్వరూ చేయరు.
చేయడు.
ఆ మాట చెప్తే లేయాను పెళ్లి చేశారు, కానీ యాకోబుకి ఇష్టం లేదు. ద్వేషింపబడింది భర్త చేత, ద్వేషింపబడుతూ ఉంది బంధువుల చేత. నీ భర్త నిన్ను సరిగ్గా చూసుకోవట్లేదు, నీ బ్రతుకు మార్చుకో అని అని ఉండొచ్చు, లేదంటే నీ భర్తకు ఇష్టమైనటువంటి విధంగా బ్రతుకు అని అని ఉండొచ్చు. ద్వేషింపబడుతూ ఉంది అనేక మంది చేత, భర్త చేత ద్వేషింపబడుతూ ఉంది. లేయా ద్వేషింపబడటం ఎవరు చూశారు? దేవుడు చూశాడు. చూశాడు దేవుడు ద్వేషింపబడటం చూశాడు. ఆమె గర్భాన్ని తెరిచాడు. ఎంతమంది పిల్లల్ని ఇచ్చాడు లేయాకి? లేయాకి నలుగురు పిల్లల్ని ఇచ్చాడు. విచిత్రం ఏంటయ్యా అనంటే ఆ నలుగురు పిల్లల్లో ముగ్గురు పిల్లలను వారి గోత్రాలను దేవుడు లెక్కించాడు. లేయాకి నలుగురు పిల్లల్ని ఇచ్చాడు. ఆమె ద్వేషింపబడింది. అయితే ఆమె ద్వేషింపబడటం దేవుడు చూశాడు. చూచి ఆమె గర్భాన్ని తెరిచాడు. తెరిచి నలుగురు పిల్లల్ని ఇచ్చాడు. నలుగురు పిల్లల్లో ముగ్గురు పిల్లలలో వారి గోత్రాలను దేవుడు లెక్కపరిచాడు.
హల్లెలూయా.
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 ఈ రోజున నీవు బాధపడుతున్నావేమో, అనేక మంది చేత ద్వేషింపబడుతున్నావేమో, దేవుడు చూశాడు. ఒకానొక దినాన నీ పేరు ఆయన గుర్తుండిపోయేలాగా నిన్ను ఘనపరిచే దేవుడు.
కనుక నీ బాధను, అవమానమును ఆయన తీసివేసి నీకు ఘనతనిచ్చేటువంటి దేవుడు నా దేవుడై ఉన్నాడు. ఆయన చూస్తున్నటువంటి దేవుడు. విచిత్రం చెప్పనా, చెట్టు వెనక ఉన్నటువంటి హవ్వను చూశాడు దేవుడు. ఎక్కడుంది హవ్వ? చెట్టు వెనకాల దాక్కుంది. చెట్టు వెనకాల ఉన్నటువంటి హవ్వను చూశాడు దేవుడు. చెట్టు దగ్గర ఉన్నటువంటి అబ్రాహామును చూశాడు దేవుడు. ఏ చెట్టు? సింధూరపు వన-, వనములో కూర్చున్నాడు అబ్రాహాము. ఆ చెట్టు దగ్గర ఉన్నటువంటి అబ్రహామును చూశాడు. చెట్టు వెనకాల ఉన్నటువంటి హవ్వను చూశాడు. చెట్టు పైన ఉన్నటువంటి జక్కయ్యను చూశాడు. చెట్టు క్రింద ఉన్నటువంటి నతానియేలుని చూశాడు. ఆయన చూసేటువంటి దేవుడు, ప్రతి వారిని చూస్తాడు ఆయన. నిన్ను నన్ను కూడా ఈ రోజున దేవుడు చూస్తూ ఉన్నాడు. నా బిడ్డ నా మందిరంలో కూర్చుంది, ఏం చేస్తుంది, ఏం వింటుంది, ఏం చేస్తున్నాడు అని దేవుడు చూస్తూనే ఉన్నాడు. అందుకని దేవుడు అంటూ ఉన్నాడు, మందిరంలోనికి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తనను జాగ్రత్తగా చూసుకో. ఎందుకు చూసుకోవాలి? దేవుడు చూస్తున్నాడు కనుక నీవు జాగ్రత్తగా ఉండాలి. ఎవరు చూడకపోతే జాగ్రత్త పడతారా? జాగ్రత్త పడరు. వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు ఉంటారు. ఇప్పుడు మనము ఒక దగ్గర ఉద్యోగం చేస్తున్నామంటే మనల్ని మన పైన అధికారి చూస్తూ ఉంటాడు. అయ్యి బాబోయ్ మా అధికారి లేదంటే మా మేడం, మా సార్లు మమ్మల్ని చూస్తున్నారు కనుక మేము మనం ఎలా ఉండాలి? జాగ్రత్తగా ఉండాలి. మా ప్రిన్సిపల్ మమ్మల్ని చూస్తున్నాడు, లేదంటే మా సార్ మమ్మల్ని చూస్తున్నాడు కనుక మనం ఎలా ఉండాలి? జాగ్రత్తగా ఉండాలి, అల్లరి చేయకూడదు అని కామ్గా కూర్చుంటారు పిల్లలు. దేవుడు కూడా మనల్ని చూస్తూ ఉన్నాడు. చాలా మంది దేవుని సన్నిధానానికి వస్తూ వాళ్ళ ఇష్టానుసారంగా ఉంటారు, వాళ్ళ ఇష్టానుసారంగా ఆ చూస్తూ ఉంటారు. కనుక అందుకని అంటూ ఉన్నాడు, దేవుడు నీవు మందిరంలో ఉన్నప్పుడు నీ ప్రవర్తన అంతటిని జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకు చూడాలని అంటే దేవుడు నిన్ను నన్ను చూస్తున్నటువంటి దేవుడు ఆయన. హవ్వను చూశాడు, అబ్రహామును చూశాడు, జక్కయ్యను చూశాడు, నతానియేలును చూశాడు, లేయాని చూశాడు, ఐగుప్తు ప్రజలను చూశాడు, హిజ్కియాను చూశాడు దేవుడు, దావీదును చూశాడు దేవుడు, మోషేను చూశాడు దేవుడు, యాకోబును చూశాడు దేవుడు. అందరినీ చూస్తున్నటువంటి దేవుడు ఆయన. ఈ రోజున నిన్ను నన్ను కూడా చూస్తున్నాడు. మన ప్రవర్తనలో జాగ్రత్త కలిగి ఉండాలి, ఎందుకంటే దేవుడు చూస్తూ ఉన్నాడు. మన బాధలలో మనము నీరసించిపోకూడదు, ఎందుకంటే దేవుడు చూస్తున్నాడు. నువ్వు పడుతున్నటువంటి బాధను చూస్తూ ఉన్నాడు, నువ్వు పడుతున్నటువంటి కష్టాన్ని చూస్తున్నాడు. దేవుడు ఒకానొక దినమున నిన్ను విడిపించి నీ బాధనంతా ఆయన పోగొట్టి నీకు ఘనతనివ్వబోతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.
దేవుడు ఆయన చూచేటువంటి దేవుడు కనుక దేవుడు మనలను నిరంతరము చూస్తూ ఆయన చేతి క్రింద బ్రతికే వారిగా మనమందరము ఉందుము గాక.
ఆమేన్.
దేవుడు చిన్న వాక్య భాగము దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఆమేన్.